వీళ్ళందరూ పిటిషన్ పెట్టినా కూడా లిక్కర్ కుంభకోణంలో ఎందుకు వదిలిపెట్టేసింది కోర్టు? ఇప్పుడు అతని పేరేంటి, కేజ్రీవాల్, సిసోడియా వీళ్ళందరిని అరెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చి చివరికి బెయిల్ ఇచ్చేటప్పుడు ఏమంది, మీరు ఏదేదో ఉందన్నారు, ఏయేయో ఆధారాలు ఉన్నాయన్నారు, అందుకని వీళ్ళ వలన విచారణకి నష్టం జరుగుతుందని వదిలేసాం మేము, మీకు అవకాశం ఇచ్చాం, వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఒప్పుకున్నాం, వాళ్ళకున్న స్వేచ్ఛకి భంగం కలిగించే ప్రయత్నం ఒప్పుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
తీరా చూస్తే మీరు వాళ్ళకి కూడా ఛార్జ్ షీట్ టైంకి కూడా ఏమీ లేకపోయా ప్రాథమిక ఎలిమెంట్స్ అంటే ఆధారాలు చూపించలేకపోతున్నారు, ఇంకెందుకని బెయిల్ ఇచ్చి పడేశారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఇక్కడ బెయిల్ ఇచ్చేటటువంటి సందర్భంలో ఈ కింద మ్యాజిస్ట్రేట్ల దగ్గరికి ఈ ప్రాసిక్యూషన్ ప్రెషర్ పెరిగిపోయింది.
హ్మ్.
ఒకవేళ ప్రాసిక్యూషన్ మాట వినలేదనుకోండి మ్యాజిస్ట్రేట్లు, వాళ్ళ మీద వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక సంప్రదాయం తెరిచారు, వాళ్ళ మీద కంప్లైంట్లు చేయడం పైకోర్టులో, వాళ్ళ మీద నెగిటివ్ క్రియేట్ చేయటం.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా మ్యాజిస్ట్రేట్లు నిరంతర జీవితంలో వాళ్ళకి అసలు నిజంగా చెప్పాలంటే మనందరికంటే నరకం అనుభవించేది మ్యాజిస్ట్రేట్లు. మంచి టాయిలెట్లు కూడా ఉండవండి వాళ్ళకి, సరిగ్గా రెస్ట్ ఉండదు వాళ్ళకి.
హుహు. అవునా? హ్మ్.
ఇప్పుడు మనం సాయంత్రం అయితే ఈవెన్ నాలాంటి వాళ్ళం ఇప్పుడు పొద్దున్నుంచి రాత్రి దాకా పనిచేసిన సాయంత్రం ఏ 10ంటికో పడుకుంటా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రేపటి తీర్పు ఇవ్వాలంటే ఇవాళ రోజున రాత్రి దాకా కూర్చుని కోర్టు పని అయిపోయాక ఆ టైపిస్ట్ని పిలిపించుకుని ఇంట్లో డిక్టేషన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
దీనికి 100 రకాల రిఫరెన్సులు పెట్టాలి.
హ్మ్.